రాజపేట మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలోకి పలువురు చేరారు. కాంగ్రెస్ పార్టీలోకి చేరిన నాయకులకు కాంగ్రెస్ పార్టీ కండువా కప్పి సాదరంగా ఆహ్వానించారు బీర్ల ఐలయ్య. యాదాద్రి భువనగిరి జిల్లా రాజపేట మండలంలో టీఆర్ఎస్ నుండి కాంగ్రెస్ లో భారీగా చేరికలు జరిగాయి. కాంగ్రెస్ పార్టీ కండువాలను కప్పి స్వాగతం పలికిన ప్రభుత్వ విప్ ఆలేరు శాసనసభ్యులు బీర్ల ఐలయ్య అభివృద్ధి ప్రజా సంక్షేమ కార్యక్రమాలకు ఆకర్షితులై చేరికలు జరుగుతున్నాయన్నారు. పలువురు ప్రముఖులతో ఐదు వందల మందికి పైగా పార్టీ ఫిరాయింపులు జరిగాయి. ఎన్నికల ముందు నుండి తన మార్కు రాజకీయాలను చూపిస్తున్నారు బిర్లా. రాజపేట మండలంలోని వివిధ గ్రామాలకు చెందిన టీఆర్ఎస్ పార్టీకి చెందిన ప్రతినిధులు, నాయకులు, ముఖ్య కార్యకర్తలు సుమారు ఐదు వందల మందికి పైగా శనివారం కాంగ్రెస్ పార్టీలో చేరారు. యాదాద్రి భువనగిరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అండెం సంజీవరెడ్డి సమక్షంలో ఎన్నికల ముందు నుండి మండల ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్న తన మార్కు రాజకీయం చూపుతున్న బిర్లా శంకర్ పర్యవేక్షణలో ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ఆధ్వర్యంలో టీఆర్ఎస్ నుండి భారీగా చేరికలు జరిగాయి. రాజపేటలోని గెస్ట్ హౌస్ లో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. రాజపేట మండల పార్టీ అధ్యక్షులు నమిల మహేందర్ గౌడ్ అధ్యక్షతన ఈ కార్యక్రమం కొనసాగింది. బీఆర్ఎస్ పార్టీకి చెందిన పలువురు ప్రముఖులు గొల్లపల్లి రామ్రెడ్డి, అర్కాల గాల్రెడ్డి, కైతి శ్రీనివాస్ రెడ్డి, రేగు సిద్ధులు, మోత్కుపల్లి జ్యోతి ప్రవీణ్, నకీర్తి కనకరాజు, పాండవుల భాను ప్రకాష్ గౌడ్, ఇతర ముఖ్య నాయకులు ఆయా గ్రామాల నుండి తన అనుచర వర్గంతో కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతున్న ప్రజా సంక్షేమ కార్యక్రమాలకు ఆకర్షితులై ఆలేరు నియోజకవర్గంలో బీర్ల ఐలయ్య చేపడుతున్న అభివృద్ధి కార్యక్రమాలలో తాము కూడా భాగస్వామ్యం అయ్యేందుకు కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నట్లు తెలిపారు.
నా కోసం ప్రార్థన చేసారు. ప్రతి మసీదులో నా గురించి ప్రే ప్రేయర్ చేసారు. అంటే మీ బిడ్డగా ఆశీర్వదించారు కాబట్టి ఇవాళ ఇక్కడికి వచ్చి ఒక ఎమ్మెల్యేగా ఒక ప్రభుత్వంగా మాట్లాడుతున్నా కాబట్టి ఆ చర్చి నిర్మాణం భాగంగా నేను నా సోదరులతోటి, అదేవిధంగా క్రిస్టియన్స్ మైనార్టీ సంస్థ నుంచి కూడా నిధులిచ్చి దాన్ని త్వరగా కంప్లీట్ చేస్తా అని చెప్పి నేను మాటిస్తూ, ఆ చర్చి నిర్మాణం ఇవాళ దాని ఫౌండేషన్ నా నుంచే కావడం కూడా ఆ ఏసై అదృష్టంగా, ఆ ఏసై ఆశీర్వాదంగా నేను పరిగణించి ఆ ఏసై ఆశీర్వాదంతో ఖచ్చితంగా ఆ చర్చి నిర్మాణంలో నా వంతు భాగస్వామ్యం ఉంటుందని చెప్పి ప్రభుత్వం కూడా ఎస్టీ ఎస్సీ మైనార్టీలకు బీసీలకు పెద్దపీట వేసింది కాబట్టి తప్పకుండా ప్రభుత్వంతో కొట్లాడి దానికి నిధులు తెస్తా అని మాటిస్తూ మీ అందరి ఆశీర్వాదంతో ఏదైతే అంజన చెప్పిండో ఈ గెలిచిన ఆరు నెలలనే ఎన్నో బ్రిడ్జిలు శాంక్షన్ చేసినాం, ఎన్నో రోడ్లు శాంక్షన్ చేసినాం. మన గ్రామాలలో ఎవరికైతే ఇల్లు లేని వాళ్ళకు డబుల్ బెడ్రూమ్తో అప్పుడు మాటిచ్చిన వాళ్ళకు కూడా వాళ్ళు ప్రభుత్వం కట్టలేనటువంటి వాళ్ళకు ఇలా ఇందిరమ్మ ఇల్లు ఇస్తా అని చెప్పి మాటిస్తూ పార్టీలకు అతీతంగా మీరందరూ నాకు ఓట్లేసారు కాబట్టి అదే ప్రాతిపాదికన అదే మీ ప్రేమతోటి ఆలయ నియోజకాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేస్తానని చెప్పి మాటిస్తూ, తప్పకుండా ఇప్పటికే నేను ఇంచుమించు ఆలయ నియోజకవర్గంలో పద్దెనిమిది పదహారు నుంచి పద్దెనిమిది చర్చిల నిర్మాణంలో మా బిర్లా ఫౌండేషన్ మా మిత్రుని సహకారంతో ఎన్నో చర్చిలకు మేము అక్కడ నిర్మాణంలో పాల్గొన్నాం. కాబట్టి ఇంత పెద్ద చర్చు ఈ రాజపేట మండలంలో పెద్ద గ్రామమైనటువంటి ఈ బొందుగుల గ్రామంలో ఆ చర్చి నిర్మాణంలో తప్పకుండా మా పాత్ర ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొచ్చి చేస్తానని చెప్పి మాటిస్తూ, ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి. అంజనీ చెప్పిన దాన్ని బట్టి చూస్తే ఇంకా అర్ధగంట మాట్లాడినా ఈ మా ప్రాంత సమస్యల పట్ల మనకు వెసులుబాటు లేదు. కాబట్టి మళ్ళొక్కసారి గ్రామంలో మా పెద్దలు మా సురేంద్ర రెడ్డి గారు, ఈ గ్రామ శాఖ అధ్యక్షులు, గ్రామంలో కాంగ్రెస్ నాయకులు ఎంతోమంది పట్టుదలతోటి ఈ గ్రామంలో భారీ మెజార్టీ ఇచ్చారు. కాబట్టి అదే నిర్ణయంతో ఖచ్చితంగా మీ అందరికీ అన్ని విధాల అందుబాటులో ఉండి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడంలో ముందుంటా అని చెప్పి మీ అందరి ఆశీర్వాదంతో ఆ ఏసయ్య ఆశీర్వాదం కూడా ఉంటుందని చెప్పి తలుచుకుంటూ మీరందరూ ఆ ఏసయ్య కృపతోటి ఈ ఆలేరు ఇంకా కూడా అన్ని విధాల అభివృద్ధి కావాలని ఆకాంక్షిస్తూ మరొక్కసారి మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. ఆమేన్.
ఆ మాట నిలబెట్టుకున్న గ్రామం బొందుగుల గ్రామం. ముఖ్యంగా ఈ గ్రామం నుంచి మాకు చాలా సంబంధాలు ఉండే. నేను ముప్పై మూడు సంవత్సరాలు పాల సెంటర్ చైర్మన్గా ఈ గ్రామంలో ఉన్నటువంటి కీర్తిశేషులు బొందుగుల నరసింహారెడ్డికి శిష్యునిగా ఆయన పాల సెంటర్ విషయంలో రైతుల పక్షాన ఎప్పుడు నిలబడి రైతుల కోసం సంక్షేమం అందియాలి, రైతుల కోసం సబ్సిడీ ఇవ్వాలి అని చెప్పి పాల సెంటర్ ద్వారా ఒక చైర్మన్గా ఎన్నో సేవలు అందించినటువంటి బొందుగల బొందుగుల నరసింహారెడ్డి గారి సొంత గ్రామమైనటువంటి ఈ గ్రామాన్ని ఆ రోజు చెప్పిన మీ తదనంతరం నేను ఈ గ్రామాన్ని దత్తత తీసుకుంటా, అన్ని విధాల అభివృద్ధి చేస్తానని చెప్పి మాట ఇచ్చిన అదే మాట ప్రకారం మొన్న జరిగినటువంటి ఎలక్షన్లో మీ బిడ్డగా ఏ నమ్మకంతో అయితే నన్ను భారీ మెజార్టీతో గెలిపించారో ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటానే ధైర్యంతో మొన్న కూడా ఎలక్షన్ అయిన మూడు నెలలకే ఇక్కడ ఎన్ఆర్జీఎస్ సీసీ రోడ్ ఐదు లక్షలు మంజూరు చేయడం జరిగింది. అప్పుడు అన్ని గ్రామాలు కూడా ఓపెన్ చేసాం, కానీ ఈ గ్రామం ఆ రోజు రాలేకపోయినాం. అదే కాకుండా ఈ గ్రామంలో వడ్డెర సంఘం కూడా, వడ్డెర కుటుంబాలు కూడా చాలా ఉన్నాయని చెప్తే దానికి కూడా ఐదు వంద ఐదు లక్షల రూపాయలు మంజూరు చేసినాం. కుమ్మరి సంఘానికి కూడా మూడు లక్షలు, కుర్మ సంఘానికి మూడు లక్షలు కూడా మంజూరు చేయడం జరిగింది. అవి కూడా ఈ రెండు నెలలనే పనులు కంప్లీట్ చేస్తా అని చెప్పి మాట ఇస్తూ మొన్న ఎలక్షన్ ఎండాకాలంలో కూడా నీళ్ళ సమస్య ఉందంటే ఈ గ్రామానికి రెండు లక్షలు వేసి పైప్ లైన్ ద్వారా నీళ్లు అందించడం కూడా జరిగింది. అదేవిధంగా ఈ గ్రామాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేస్తానని చెప్పి మాటిస్తూ మీ అందరికీ అన్ని విధాలా మీ బిడ్డగా అండ ఉంటా. ఈ గ్రామ సమస్య లేదున్నా ఎనిమిది మండలాల్లో ఈ గ్రామం, ఈ మండలం అత్యధికంగా వ్యవసాయం మీద ఆధారపడ్డ మండలం. ఎక్కువ వర్షాలు వచ్చినా ఇక్కడనే రాళ్ళ వర్షాలు పడతాయి. ఎక్కువ సమ్మర్ వచ్చినా ఎక్కువ నీళ్ళు వర్షపాతం తక్కువ ఉంటుంది కాబట్టి ఈ మండలానికి శాశ్వతంగా నీళ్ళు రావాలంటే గంధమల్ల ప్రాజెక్టును మనం ప్రాజెక్టుగా చేసుకోవాలి. తప్పకుండా మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన మన మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఐబీ శాఖ ఉంది కాబట్టి తప్పకుండా గంధమల్లను ప్రాజెక్టు చేసి ఈ బొందుగుల, ఈ ప్రాంతం, కుర్రారం ఇవన్నీ గ్రామాలకు నీళ్లు అందించే బాధ్యత నేను తీసుకుంటా అని చెప్పి మాటిస్తూ మా రైతన్నలకు కూడా ఈ పదిహేను ఇరవై రోజులనే అందరికీ రెండు లక్షల వరకు రుణమాఫీ కూడా మన గౌరవ ముఖ్యమంత్రి నిర్ణయం తీసుకున్నాడు. మంత్రివర్గంలో కూడా నిర్ణయం అయిపోయింది. తప్పకుండా రెండు లక్షల వరకు, అది యాభై ఉండని, లక్ష ఉండని, లక్ష యాభై ఉండని, రెండు లక్షలు ఉండని, మిత్తితో సహా మొత్తం రెండు లక్షల వరకు రుణమాఫీ మన ప్రభుత్వం చేస్తుంది. మా రైతన్నలకు మొన్ననే ఇలా రైతు బంధు కూడా వేసినాం. ఇప్పుడు మన ప్రభుత్వం ప్రతి రైతును తెలుసుకొని ఈ రైతు భరోసా మనం మాట ఇచ్చినాం. ఏ రకంగా మనం రైతు భరోసా ఇద్దాం, ఐదు ఎకరాలకా పది ఎకరాలకా మీతోటే గ్రామ గ్రామాల చర్చలు చేసి గత ప్రభుత్వం ఓట్ల కోసం రైతు బంధు ఇస్తే ఈ ప్రభుత్వం మన ప్రభుత్వం మీ చేత ఎన్నుకోబడ్డ ప్రభుత్వం నిజమైన రైతుకు లబ్ధి జరిగే విధంగా ఇలా పంటలు వేసిన వాళ్ళకే రైతు భరోసా ఇవ్వాలని చెప్పి మన ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కాబట్టి ఈ గ్రామంలో ప్రతి పేదవాడికి అండ ఉంటామని తెలియజేస్తూ గత పది సంవత్సరాలుగా ఎంతో మంది కుటుంబాలు ఏర్పడ్డాయి, ఎంతో మంది ఇల్లు లేని వాళ్ళు ఉన్నారు. దానికి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆలయ నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇల్లు ఇచ్చారు. తప్పకుండా ఈ ఊరికి మొదటి దశలో యాభై ఇండ్లు ఇస్తా అని చెప్పి మాట ఇస్తున్నా. ఈ పదిహేను ఇరవై రోజుల్లో మీరే పార్టీలకు అతీతంగా మొదటి దశలో ఎవరైతే నిజంగా నిరుపేద ఇల్లు లేని వాళ్ళు ఉన్నారో వాళ్ళని సెలెక్ట్ చేసి మీరే లిస్ట్ ఇస్తే ఆ లిస్టుకే ఇస్తా. పార్టీలు కాదు, నీ పార్టీ నా పార్టీ కాదు. కొంతమంది మన పార్టీలు లేకపోవచ్చు, కొంతమందికి మన కోట్లు లేకపోవచ్చు, అయినా సరే గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలంటే నిరుపేదలకు మొదటగా లబ్ధి జరగాలి. దాని తర్వాత ప్రతి సంవత్సరం ఇందిరమ్మ ఇల్లు వస్తాయి కాబట్టి అది కూడా తప్పకుండా మీ సమక్షంలోనే ఇదే చావడి కాడ చేద్దామని చెప్పి మాటిస్తూ ఈ ప్రభుత్వం మీ ప్రభుత్వం, మీకోసం వచ్చినటువంటి ప్రభుత్వం ఏదైతే మాట ఇచ్చినామో ఆ మాట ప్రకారం ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ ముందుకు పోదామని తెలియజేస్తూ పెన్షన్లు కూడా ఈ నెల రెండు నెలల్లో మన ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతుంది. పెన్షన్ రాని వాళ్ళందరూ కూడా పెన్షన్ ఇప్పించే బాధ్యత తీసుకుంటా ముఖ్యంగా ఈ గ్రామ అభివృద్ధి కోసం పార్టీలకు అతీతంగా ఒక ఈ గ్రామాన్ని యూనిట్గా తీసుకొని ఏదైతే ఇంకా కమ్యూనిటీ హాల్ ఉన్నా ఇప్పటికీ మూడు సంఘాలకు ఇచ్చినాం. అంటే కుల సంఘాలకు, కుర్మరి సంఘానికి, అదేవిధంగా కుర్మ సంఘానికి ఇప్పుడే నాకు దరఖాస్తు ఇచ్చిండు. ఇక్కడ మా పిఎస్ మా పిఏ కూడా చెప్పినా ఖచ్చితంగా ఐదు లక్షల రూపాయలు ఈ గ్రామంలో ఒడ్డరి కులస్తులు ఎక్కువ కాబట్టి వాళ్ళకి ఇమీడియట్ సాక్ష్యం చేయమని చెప్పి మా పిఎస్ ఇవ్వడం జరిగింది. ఇంకా కూడా మీరు ఇచ్చినటువంటి ఆదరణతోటి నాలుగున్నర సంవత్సరాలు ఈ గ్రామాన్ని రాజపేట మండలంలో ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దడానికి మీ సహకారంతో పాటు ఇక్కడ అధికారులు కూడా సహకరించి ఈ గ్రామాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేద్దామని తెలియజేస్తూ ఇద్దరు చైర్మన్లు ఇలా యూనిమాస్ ఎన్నికయ్యారు. ఆ చైర్మన్లు కూడా ఎందుకంటే ఇక్కడ రైతులంతా పాడి మీద ఆధారపడతారు, పశు సంపద మీద ఆధారపడతారు. మాకు డాక్టర్ కావాలని పడుతుంది కాబట్టి తప్పకుండా వెటర్నరీ డాక్టర్ని ఇక్కడ ఉండేటట్టుగా దానికి సంబంధించినటువంటి అన్ని వసతులు కల్పిస్తా అని చెప్పి తెలియజేస్తూ ఇంకా చాలా ప్రోగ్రాంలు అనుకోకుండా మొన్ననే మొన్న ఇక్కడ ఎంపీపీగా గుండాల ఒక ఎంపీపీ గారు చనిపోవడం, అక్కడ పోయడంతో లేట్ అయింది కాబట్టి ఇంకా రెండు మూడు కార్యక్రమాలు మళ్ళొక్కసారి ఈ గ్రామానికి తప్పకుండా ఈ ఏదైతే ఇప్పుడు మూడు సంఘాలకు ఇస్తున్నామో ఆ సంఘాలు కంప్లీట్ చేసి వాటి ఓపెన్కి ఇస్తా. ఆ రోజు మాత్రం ఇంతమంది కాదు, ఊరంతా ఉండాలి, ఊరంతా అందరూ భోజనాలు పెట్టాలి. మీ మధ్యలో భోజనం తినిపోతా. పెడతారా భోజనం? పెడతారా? తప్పు చేస్తలేరు. నేనే ఆట మూసి పెట్టద్దు అమ్మా, మీరేం ఖర్చు పెట్టుకోకూడదు.
నా కుటుంబం బాగుండాలనుకుంటారు, ఎంత సంపాదించిన ఇంకా సంపాదించాలనుకుంటారు. కానీ కొంతమందికే ఉంటుంది దానం చేసే గుణం. ఫిలిప్స్ గారు నిజంగా ఆయన చూస్తే నాలుగు వేల కుటుంబాలకు నిజంగా పదివేల క్వింటాళ్ళు టన్నులు టన్నులు పంచిందంటే ఆయన గొప్ప మనసుకు మనందరం కూడా ఆయనకి ఇంకా శ్రీ యాదగిరి లక్ష్మణ స్వామి ఆశీస్సులుండి ఈ ఒక్క బొందుగుల గ్రామం కాదు, ఇంకా మా ఆలేరు నియోజకవర్గంలో చాలా తండాలు గూడాలు ఇంకా ఉన్నాయి. మీ సహకారంతో అంటే స్కూళ్ళల్లో మోడల్ తీసుకుంటే మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని ఇంకో కొంతమంది ముందుకు వస్తారు. కాబట్టి దాతల సహకారంతో కూడా పేదోడి కడుపు నింపే కార్యక్రమం చాలా గొప్ప కార్యక్రమం. అన్ని దానాల్లో అన్నదానం ముఖ్యమన్నట్టుగా ఎన్నో ఎన్నో కోట్లు సంపాదిస్తారు, కానీ నా గ్రామానికి నా ప్రజలకు సేవ చేయాలనే లక్ష్యం చాలా తక్కువ మందికి ఉంటుంది. అది ఆయన సంకల్పం కాదు, ఆయనకు దేవుడిచ్చిన వరం. అది అందరిలో ఆ దాన గుణం ఉండదు. నా కుటుంబం బాగుండాలి, ఈ రోజుల్లో పది మంది బాగుండాలి, వంద మంది కుటుంబాలు బాగుండాలి, వాళ్ళ బాగోగులే నాకు సంతృప్తి ఇస్తేనే సిద్ధాంతంలో పనిచేస్తున్నటువంటి ఫిలిప్స్ గారికి నిజంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆలయ నియోజకవర్గంలో గత కరోనా కష్టకాలంలో కూడా అంజన్న గారు కానీ ఇంకా చాలా మంది ట్రస్టీలు కానీ సేవా కార్యక్రమాలు చేశారు. కాబట్టి ఆ రోజు ఉన్నటువంటి కష్టకాలంలో అండ ఉండగలిగినాం, కొంతమందికి మనం భరోసా ఇవ్వగలిగినాం, కొందరికి మనం సహాయం చేయగలిగినాం. మనం అది సహాయం చేయ కాదు కదా, మానవత్వ దృక్పథంతో ఒకరికి ఆదర్శంగా నిలబడాలని చెప్పి గొల్లు రంజన్న ఇట్లాంటి కార్యక్రమాలు తీసుకున్నందుకు నిజంగా ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా మీ అందరి సహకారంతో ఆలేరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి స్కూల్ను అభివృద్ధి చేసి ప్రతి గ్రామాన్ని అభివృద్ధి చేసే దిశగా పోదాం. ఇక్కడనే ఇప్పుడు మా హెడ్ మాస్టర్ గారు, టీచర్ కూడా అంటున్నారు, మరి మొన్న ఇక్కడ అమ్మ ఆదర్శ పాఠశాల ద్వారా నిధులు రాలేదంటున్నారు. గతంలో ఉన్నటువంటి స్కీమ్ లో ఉంది కాబట్టి దీనికి రానున్నాయి. ఇప్పుడే నా ఎస్డిఎఫ్ నిధుల నుంచి కూడా దీనికి ప్రహరీ గోడతో పాటు లాట్రిన్ బాత్రూమ్ సౌకర్యం కూడా కల్పిస్తానని మాటిస్తూ ప్రభుత్వ పాఠశాలలు ఇంకా కూడా ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ఉంది. ఇవాళ పోటీ ప్రపంచంలో ప్రైవేట్ స్కూల్ బాగా కార్పొరేట్ స్థాయిలో పేద ప్రజల రక్తం తాగుతున్నాయి. కానీ ఆ సమయంలో గత పది సంవత్సరాలుగా ఎన్నో ప్రభుత్వ స్కూళ్ళు సుమారు ఐదు వేల ఆరు వేల స్కూళ్లను బంద్ చేసింది గత ప్రభుత్వం. ఇప్పుడున్నటువంటి మీ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతి తండాలో ప్రతి గూడెంలో స్కూల్ ఉండాలి, ఆ విద్యార్థులకు కడుపునిండా అన్నం పెట్టాలి, వాళ్లకు రెండు జతల బట్టలు ఇవ్వాలి, బుక్స్ కూడా ఇవ్వాలని చెప్పి అమ్మ ఆదర్శ పాఠశాల ద్వారా ఆలేరు నియోజకవర్గం ఒక్క నియోజకవర్గానికే పదకొండు కోట్ల ఇరవై లక్షల రూపాయలు శాంక్షన్ చేసినాం. పదకొండు కోట్ల ఇరవై లక్షల్లో ఇలా ఐదు కోట్ల చిల్లర నగదిచ్చి పనులు చేపిస్తున్నాం. కాబట్టి ఇలాంటి స్కూళ్ళకు కూడా ప్రత్యేక నిధులతోటి ఖచ్చితంగా అభివృద్ధి చేస్తా. గతంలో నేను కూడా ప్రభుత్వ స్కూల్లో చదువుకొని ఈ స్థాయికి వచ్చిన కాబట్టి ప్రభుత్వ స్కూల్లో ప్రైవేట్ స్కూళ్ళకు ధీటుగా అంతకంటే మంచి టీచింగ్ తోటి ప్రైవేట్ స్కూళ్ళల్లో టెన్త్ ఇంటర్ చదివిన వాళ్ళే టీచింగ్ చేస్తారు. కానీ ఇప్పుడున్న వాళ్ళంతా కూడా మెరిట్ గా డిఎస్సి టెట్ ద్వారా ఎంపికైన వాళ్ళు, వాళ్ళతోటి విద్య మంచి బోధ ఉంటుంది. కాబట్టి ప్రైవేట్ స్కూళ్ళ కంటే ప్రైవేట్ ప్రభుత్వ స్కూళ్ళలోనే మంచి విద్య వస్తుంది. కాకపోతే నా కొడుకు ప్రైవేట్ స్కూల్ పోవాలి అనే ఒక ఆర్భాటంతో తప్ప, ఒక ప్రెస్టేజ్ పోయి తప్ప ప్రైవేట్ స్కూళ్ళల్లో వాళ్ళ మీద రుద్ది రుద్ది భారం రుద్ది ఆ పిల్లలకి ఇబ్బంది పెడతారు.
ఆల్రెడీ గ్రూప్లో వేసిన చూసుకోండి.
ఇలా చూడండి, ఇంత మంచి శాంతి నికేతన్ లెక్కుంది, చెట్ల మధ్యలో, ఇలా ఇంత ప్లే గ్రౌండ్ మధ్యలో మన స్కూల్ ఉందంటే ఇది మన గ్రామానికి ఉన్నటువంటి ఒక అధిగా చూసుకొని ప్రైవేట్ స్కూళ్ళ కంటే ధీటుగా ప్రభుత్వ స్కూళ్ళను మెయింటైన్ చేసి అన్ని ప్రభుత్వాలు ప్రభుత్వం నుంచి అన్ని వసతులు కల్పిస్తాను తెలియజేస్తూ ముఖ్యంగా మా గుల్లు రంజనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు.
విప్పు విప్పురా.
ఇలాంటి కార్యక్రమాలు గ్రామ గ్రామాల నుండి మన గ్రామాన్ని మనం రక్షించుకొని మన స్కూళ్ళను మనం పరిరక్షించుకుంటే ఎంతో మంది మట్టిలో మాణిక్యాలను తయారు చేస్తాం, ఎంతో మంది ఐఏఎస్ ఐపీఎస్ తయారు చేయొచ్చు. ఆ దిశగా అంజన్న ప్రయత్నిస్తున్నందుకు పెద్దలు ఫిలిప్స్ అన్న గారు ఇంత మంచి కార్యక్రమం తీసుకొని మంచి క్వాలిటీ రైస్ ఒక్కొక్క కుటుంబానికి ఇరవై ఐదు కిలోలు అంటే ఆ కుటుంబాల్లో మంచిగా పౌష్టికాహారం అందించడం కూడా లక్ష్యంగా ఉంటుంది. కాబట్టి మీకు ఒకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క బంధువుల గ్రామం కాదు, మాకు ఇక్కడ తండాలు ఉన్నాయి, గూడాలు ఉన్నాయి. మీ సహకారం ఉంటే ఇంకొక ఐదారు స్కూళ్ళను కూడా తీసుకొని ఆదర్శ మిమ్మల్ని ఆదర్శం తీసుకొని మాతో ఉన్నటువంటి కొంతమంది ఎన్ఆర్ఐలు కూడా మీ బాటలో నడవడానికి కొంత ఆదర్శంగా ఉంటుంది. కాబట్టి అలాంటి కార్యక్రమం మా గుల్లు రంజన్ ద్వారా తీసుకున్నాం తెలియజేస్తూ ఈ పాఠశాలకు ఒక పది పదిహేను రోజులనే ప్రహరీ గోడతో పాటు లాట్రిన్ బాత్రూమ్ సౌకర్యం కూడా కల్పిస్తా. మీరు కూడా మీ సొంత పిల్లలుగా వీళ్ళందరి భవిష్యత్తు తీర్చిదిద్దే విధంగా మీరు చేస్తారని చెప్పి ఆశిస్తూ మరొకసారి గ్రామ పెద్దలకు, గ్రామస్తులందరికీ, మా చిన్నారులకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు చేస్తున్నా. జై హింద్.
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.